చెడు వ్యసనాలకు బానిసలై జిల్లాలో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను వేదాయపాలెం పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి ఐదు లక్షల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. నవీన్, సుబ్రహ్మణ్యం, అబ్దుల్ లతీఫ్ అనే ముగ్గురు స్నేహితులు సీసీ కెమెరా లేని చోట రెక్కీలు నిర్వహించి తాళం వేసిన ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్నట్లు నగర డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. వీరిపై గతంలోనూ అనేక కేసులున్నాయని చెప్పారు. ఈ ముగ్గురు దొంగలను అదుపులోకి తీసుకుని విచారిస్తే కోవూరు, నెల్లూరు రూరల్, వేదాయపాలెం పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగినటువంటి నాలుగు ఇళ్లలో చోరీలు చేసినట్లు అంగీకరించారని అన్నారు. వీరి నుంచి నూట యాభై గ్రాముల బంగారు ఆభరణాలు, ఒకటిన్నర కిలో వెండి వస్తువులు, ల్యాప్టాప్, టీవీ స్వాధీనం చేసుకున్నామన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఇటీవల నెల్లూరు నగరం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ న్యూ జర్నలిస్ట్ కాలనీలో ఒక అఫెన్స్ జరిగింది. ఈ అఫెన్స్లో కొంత వెండి వస్తువులు, ల్యాప్టాప్ దొంగతనం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా వేదపాలెం ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్ గారు, వారి సిబ్బంది, వారి ఎస్ఐ ఇదంతా కూడా దీంట్లో ఇన్వెస్టిగేట్ చేశారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి. వాళ్ళు మూర్తి నవీన్, అరవ సుబ్రహ్మణ్యం, షేక్ అబ్దుల్ లతీఫ్. వీరంతా కూడా గతంలో పాత నేరస్తులే. ఇందులో మొదటి ముద్దాయికి సుమారు పదిహేను నేరాలు ఉన్నాయి. అదేవిధంగా రెండో ముద్దాయికి కూడా నాలుగు కేసులు, ఒక సస్పెక్ట్ షీట్ ఉంది. మూడో ముద్దాయి మీద కూడా కేసులు ఉన్నాయి. వీరందరినీ కూడా విచారించగా నెల్లూరు రూరల్ పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్, కొడవలూరు, కొవ్వూరు ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన నేరాలు కూడా వీళ్ళు అంగీకరించారు. వీరి దగ్గర నుంచి సుమారు నూట యాభై గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక కేజీన్నర వెండి వస్తువులు, ఒక ఎల్ఈడి టీవీ, ఒక ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. మొత్తం సొత్తు విలువ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంది. వీరంతా కూడా రెగ్యులర్గా ఒక చోట డ్రింక్ చేస్తూ స్నేహంగా ఉంటూ ఎక్కడైతే ఇల్లు తాళం వేసి ఉంటాయో వాటిని రెక్కీ చేసి, ఎవరైతే ఊరికి వెళ్ళారో అటువంటి ఇల్లుని పగలు రెక్కీ చేసి తర్వాత కాలంలో దొంగతనం చేయడం జరిగింది. ఈ కేసులో సిఏ కిషోర్ బాబు గారు, వారి ఎస్ఐ వెంకట్రావు గారు, A S I Prasad, head constable Subbarao, Mahaboob Pasha, constables వీళ్ళంతా కూడా బాగా కష్టపడి ఈ ఈ కేసు డిటెక్ట్ చేశారు. వీరందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. వీరందరికీ కూడా త్వరలో రివార్డులు అందజేయడం జరుగుతుంది.
ఎక్కడ జరిగింది కేసు సార్?
ఏదండి జర్నలిస్ట్ కాలనీ అండి.
కేసు ఎక్కడ జరిగింది? సరే, పదే చేసే అవకాశం ఉంది.
అంటే వీళ్ళ మీద అంటారా మీరు? వేరే
ఆ, ఇప్పుడు ఉండే ఎప్పుడైతే ముద్దాయిలు ఉన్నారు, దొంగతనం చేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ దొంగతనం చేస్తున్నారు. ఈ- వీళ్ళ మీద నిఘా అనేది ఏదన్నా ప్రత్యేకంగా ఏదన్నా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
వీళ్ళ మీద ఆల్రెడీ షీట్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఆ షీట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ మీద నైట్ బీట్ స్టాఫ్ రెగ్యులర్గా వీళ్ళ మీద నిఘా పెడతారు.
ఉమ్.
ఇది కాకుండా వీళ్ళని ఎవ్రీ వీక్ సండే కూడా వీళ్ళని కౌన్సిలింగ్ పిలుస్తారు. వీళ్ళ మూమెంట్స్ మీద ప్రత్యేకంగా వాచ్ పెడతారు. వీళ్ళ కదలికల మీద, వీళ్ళ బంధువులు అందరి మీద కూడా వాచ్ పెడతాం జరుగుతుంది. ఓకే.